హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నది సోంపు పంట. సోంపు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పువ్వు దశలో ఉందన్నమాట సోంపు. నా చిన్న టైంలో మా తాత వారు పండించేవారు. ఇప్పుడు ఆ పంట కూడా కనుమరుగు అయిపోయింది మా ఊర్లో. ఒకసారి ఈ పంటను వేద్దామని నేను వేశాను. ఇప్పుడు పువ్వు దశలోకి వచ్చింది. ఇదంతా సోపు పంట అన్నమాట. మా ఊరి వాడుక భాషలో సోపు కూడా అని అంటారు. ఈ విధంగా ఉంటుందన్నమాట. నా చిన్న టైం అప్పుడు మా తాత మా నాన్న అప్పుడు పండించేవారు. ఇప్పుడు లేదనమాట. పంట కూడా బాగా తగ్గిపోయింది. ఈ సంవత్సరం నేను వేశాను. ఇప్పుడు పువ్వు దశలోకి వచ్చిందనమాట. ఈ సోంపు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువగా పెళ్లి ఫంక్షన్లో మీరు చూసే ఉంటారు. మనం పెళ్లి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు భోంచేసి వచ్చిన తర్వాత వీడి జాబితా రాసిన దగ్గర ఈ సోంపు అంటూ ఉంటుంది. ఈ సోంపు స్వీట్తో తయారు చేయబడిన ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్యాకెట్లు కూడా దొరుకుతుంది. సోంపు ఈ విధంగా ఉంటుందన్నమాట. జీర్ణశక్తికి చాలా మంచిది. తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది వంటింట్లు కూడా ఉంటుంది. అలాగే ఈ సోంపు తినడం వల్ల మన శరీరంలోని వేడిని చాలా వరకు తగ్గిస్తుందన్నమాట. సోంపు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా మా పంట దశకు వచ్చిందనమాట. ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రైతుకి ఒక లైక్ గట్టిగా చేయండి. ఉంటా మరి. ఈ సోంపు ఒక సహజ ఔషధ గుణం. వీటి వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. భోజనం తర్వాత కొంచెం సోంపు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇది నోటి దుర్వాసన కూడా పోగొడుతుందన్నమాట. ఇది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఈ విధంగా ఉంటుందన్నమాట మా వ్యవసాయం పంట.